చేస్తారా ఈ షో ఉంది ఆ షో ఉంది అని మల్లెమాల ముద్దు ఆ ముద్దు పెట్ట చెప్పొచ్చు లైక్ మల్లెమాల అని ఎక్కడైనా సరే ఎప్పుడు ఎవరో వదులుకోరు నన్ను కాల్స్ వస్తూనే ఉంటాయి సీరియల్స్ కానీ సిరీస్ కానీ మూవీస్ కానీ ఏవో పేమెంట్స్ కుదరకు చేసుకోం కానీ వస్తాయి ఓ కంగ్రెస్లేషన్స్ ఫస్ట్ థ్యాంక్ యూ ఇల్లు కొనుక్కున్నందుకు థ్యాంక్ యూ అందరికి ఎంత పడుతుందో నాకు అంతే పడింది అబ్బాయి కోట్లు నాలుగు చెప్పింగ పది కోట్లు పది కోట్లు ఇల్లు కొన్నాను ఒక ఐదు కోట్లు స్థలం కొను బయట అదే చెప్పుకుంటున్నారు అరే నేను తీసుకుని ఒక కమ్యూనిటీ చిన్న కమ్యూనిటీలో పది కోట్లు పెట్టి ఐషు ఇల్లు కొందని బయట మాట్లాడు ఎట్లా ఎట్లా కొంటా నేను పది కోట్లు ఎక్కడ ఉంటుంది కోట్లు ఉండచ్చు డ్రీమ్ కదా ఇల్లు మమ్మీ డ్రీమ్ మమ్మీ డ్రీం అంటే ఏమున్నా లేకపోయినా సొంత ఇంట్లో ఉంటే ఎవడు క్వశ్చన్ చేయడు అనేది మమ్మీకి ఫస్ట్ నుంచి అంటే చిన్నప్పటి నుంచి చాలా మంచిగా పెరిగి వచ్చింది సడన్ గా నేను తీసుకొచ్చేసా మమ్మీ తమ్ముడిని బయటికి లైక్ తను ఇంకా ఉండలేదు అని చెప్పి లైక్ గానీ మమ్మీ నేను చూసుకుంటా ఆ ఏజ్ లో ఏం తెలియదు మనకి చిన్న పిల్లలం ఏం చేసి బతికిస్తా నేను అది వచ్చేసరికి తెలిసింది టీచర్ సో తనకి వచ్చేది ఎయిట్ థౌజండ్ వన్ మంత్ అప్పట్లో

షోలో సాయి లవ్ అదే ఇ లవ్ పెళ్లి అని చెప్పి అప్పుడు అలసింది నాతో నేను మూవీ నేను ఒక మూవీ చేశాను అనమాట నాతో నేను అని చెప్పి దానిలో మనోడే హీరో తను హీరో నేను హీరోయిన్ నేను సాయి కుమార్ గారు రాజీవ్ కనకళ గారు ఆదిత్య ఓం ఇలా చాలా మంది ఉన్నారన్నమాట ప్యాడింగ్ సో ఆ రోజు ఎవరికీ కుదరలేదు ఆ షోలో ప్రమోషన్స్ కి రావడానికి నేను సాయి ఉన్నాం కాబట్టి మా ఇద్దరితో అది స్కిట్ లాగా ప్లాన్ చేశారు బట్ ప్రోమో ఏం చేస్తారు బట్ ప్రోమోలో ఏం చేశారు అంటే ఓన్లీ ఆ స్కిట్ కాకుండా ఏదైతే ఆ పార్ట్ మెయిన్ పార్ట్ ఉంటుందో హోవియస్ లైకే చేస్తారు కదా ప్రోమోస్ లో అవే వస్తే సో అట్లా ప్రోమో వేసారు బాగా వైరల్ అయింది కదా అడిగారా చాలా చాలా మంది అనుకున్నారు మీరు రిలేషన్ నిజంగా రిలేషన్ అని అనుకున్నారు ఆ పెళ్లి అయిపోయింది అనుకో చాలా మంది అనుకున్నారు బట్ అవలేదు ఇప్పుడు రిలేషన్ లేవా ఏంటి ఇప్పుడు రిలేషన్ లో లేవైతే సాగితున్నా అయితే కదా ఎప్పుడు రిలేషన్ లో లేవా అంటున్నాను ఎప్పుడు లేనా ఏది రిలేషన్ ఉందా ఉన్నాను ఎందుకు బ్రేక్ అప్ అట్ సైడ్ నుంచే వద్దనుకుంటే మరి నీకు నీకు నార్మల్ గా లవ్ అంటే నీకు ఒక ఐడియా ఇది ఉంటది కదా ఇలా ఏం లవ్ చేయాలి లవ్ చేయకూడదు అని అవేమి నీకు తెలియదా అట్లా అట్లా తెలిస్తే మనం ఇట్లా ఎందుకు ఏం చూసి అనుకుంటా కూర్చొని ఏం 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 లవ్ చేయాలంటే ఏం చేస్తావు ఏం చూస్తావు నార్మల్ గా ఏం చూస్తావు ఏంటి ఈజీ ఫర్ మీ లైక్ లవ్ అనేది అది చాలా ప్రీషియస్ చాలా వాల్యుబుల్ లవ్ అనేది వేస్ట్ ఇట్లా మాట్లాడడం చాలా వాల్యుబుల్ కాకపోతే అంత ప్రీషియస్ థింగ్ అంత వాల్యుబుల్ థింగ్ డిజర్వ్ లేని వాళ్ళు లైఫ్ లోకి వస్తే అది ఉండదు ఇప్పుడు అదే జరిగింది అంతే డిజర్వ్ లేని వాళ్ళు వచ్చారనమాట అంటే డిజర్వ్ అయి ఉంటే ఉండేవాళ్ళు కదా ఇప్పుడు రిలేషన్ హ్యాపీ టు బి సింగల్ వా ఎందుకు ఎందుకంటే మా మమ్మీకి చెప్పేసాను నీ ఇష్టం ఎవరిని చూస్తే వాళ్ళని నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లవ్ పెళ్లి అన్ని ఇంట్రెస్ట్ ఉండే కాదు సో ఏదో వచ్చింది అలా దాన్ని లవ్ అంటారు లవ్ అంటే ఇలా ఉంటది అని ఏదో అనుకుంటాం మనం ఆ ఏజ్ లో గానీ ఫోటో పంపి ఏంటిది లైక్ మా రిలేటివ్స్ లోనే చాలా మంది ఉండే అనమాట సో చాలా మంది అంటే అంతమంది కూడా కానీ ఏమో మమ్మీ ఇష్టం అని చెప్పాను బట్ నాట్ నా ఇప్పుడు కొంచెం ఇల్లు మొత్తం క్లియర్ చేసుకోవాలి మెయిన్ అది మా మమ్మీకి రీజన్ కూడా అదే చెప్తున్నా మమ్మీ ఫస్ట్ ఇల్లు క్లియర్ అయ్యాలి తర్వాత పెళ్లి ఇప్పుడు ఏమి అంత తొందర ఏమి లేదు అని చెప్పి ఇప్పుడైతే నాట్ ఎట్ ఆల్ ఇంట్రెస్టెడ్ ఇన్ మ్యారేజ్ మ్యారేజ్ అప్పుడే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకున్నప్పుడు చెప్పు మామూలుగా అప్పుడు ఇంటర్వ్యూ చేస్తావు మళ్ళీ ఇండస్ట్రీలో ఇప్పుడైనా ఇలాంటివైనా ఫేస్ చేసావా కమిట్మెంట్ లాంటి వాళ్ళంటివి ఏమైనా నీకు ఇబ్బందులు ఎదురయ్యా అంటే ఫేస్ చేసానా అంటే డైరెక్ట్గా ఎప్పుడు ఫేస్ చేయలే ఫోన్ కాల్స్లో ఫస్ట్ నేను వెళ్ళి నెరేషన్ వినడం సో డైరెక్టర్ ఎదురుగున్నా ఉన్నప్పుడు ప్రొడ్యూసర్ ఉన్నప్పుడు నెరేషన్ వినేదాన్ని ఇంటికి వచ్చాక కాల్స్ వచ్చాయి అనమాట అగ్రిమెంట్ కి ముందు కట్గా రేపు అగ్రిమెంట్ అన్నప్పుడు ఈ రోజు నైట్ నాకు కాల్ వచ్చేది సో ఇట్లా నువ్వు అంటే క్రష్ అంట ఇంట్రెస్ట్ ఉందంట లైక్ ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ గానీ అలా కొన్ని కాల్స్ వచ్చాయి ఐ వాజ్ లైక్ ఫస్ట్ లో అయితే ఫస్ట్ లో అయితే డైరెక్ట్ గా ఒకసారి అడిగే ఎవరో డైరెక్ట్ ఇలా కూర్చుని మాట్లాడను కమిట్మెంట్ అనగానే ఐ వాజ్ లైక్ నేను చాలా కమిట్మెంట్ ఉంటాను చాలా హార్డ్ వర్క్ చేస్తాను దానికోసం ఇట్లా చెప్పేసి నాకు తెలియదు కమిట్మెంట్ అంటే అది అవి మనకు తెలియదు మనం ఏంటి మనం చదువు కాలేజ్ వచ్చాం కదా కమిట్మెంట్ ఇవన్నీ అంటే మనం చాలా కమిట్మెంట్ గా ఉంటాం హార్డ్ వర్క్ చేస్తారా అని అడుగుతున్నారే మనం ఉంటాము అంటే ఇలా ఉంటది అలా ఉంటది అని తర్వాత చెప్తే ఏం కమిట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అడిగాను లేదు దీన్ని కమిట్మెంట్ అంటారు అంటే అక్కడే ఒక డైరెక్ట్ అని కొట్టి మరి నేను బయటకు వచ్చాను ఆ డైరెక్ట్ పేరు అడగొద్దు నేను చెప్పను యా పెద్ద పెద్ద కాదు ఇప్పుడు నువ్వు సినిమాలకి చాన్సల్ రావాలంటే ఎవరిని వెళ్ళి డైరెక్టర్ ఆఫర్లు అడుగుతా అడగను అడగ అడగకపోతే ఆఫర్స్ రావు కదండీ ఎలా చెప్తావు నువ్వు సినిమాలని మనకి ఎలా కాల్స్ వచ్చాయి నేను అడగలేదు వస్తాయి అంటే గా చూస్తారు కదా ఇప్పుడు అలా అయితే నేను ఇంకా రిలీజ్ కానీ మూవీస్ చూసి కూడా అంటే డబ్బింగ్ థియేటర్స్ కి కొంతమంది డైరెక్టర్స్ వస్తారు లేకపోతే ఏదన్నా ఉంటారు వాళ్ళు చూపించుకుంటారు కదా క్లిప్స్ అరే ఈఎంఐ బాగుంది అని నాకు ఆఫర్స్ వచ్చినాయి కూడా ఉన్నాయి కానీ కంటిన్యూగా నేను టీవీ షోస్ చేస్తుండే సీరియల్స్ చేస్తుండే మూవీస్ చేస్తుండే వెబ్ సిరీస్ చేస్తుండే బట్ కరెక్ట్ బ్రేక్ అయితే రాలేదు ఎందుకు తెలియదు నువ్వు అంటే నువ్వు స్టోరీ వినవా నార్మల్ గా వింటాను మరి ఏం చూసావు యాక్సెప్ట్ చేస్తా స్టోరీ చెప్తాను నీకు నచ్చుతది నువ్వు ఓకే చెప్తావు స్టోరీ చెప్పడం బా చెప్తారు బట్ తీసాక ఎలా ఉంటది అక్కడ ట్వంటీ ఫోర్ క్లాబ్స్ ఉంటాయి డిఓపి సరిగ్గా తీకపోయి ఉండొచ్చు లేకపోతే డైరెక్టర్ సరిగా కన్వే చేయకపోయి ఉండొచ్చు లేకపోతే నన్ను సరిగ్గా చూపించకపోయి ఉండొచ్చు సో అట్లా ఉంటది మంచిగా యూజ్ చేసుకోలేదు ఏ డైరెక్టర్ అంటే సినిమా పరంగా ఒకసారి నేను ఒక షోలో రిలేషన్ దే చూసాను అనమాట అది బాగా వైరల్ అయింది బేసిక్ సాయి లవ్ అదే ఈ లవ్ పెళ్లి అని చెప్పి అప్పుడు మా నాతో నేను మూవీ నేను ఒక మూవీ చేశాను అనమాట నాతో నేను అని చెప్పి దానిలో మనోడే హీరో తను హీరో నేను హీరోయిన్ నేను సాయి కుమార్ గారు రాజీవ్ కన్కల్ గారు ఆదిత్య ఇలా చాలా మంది ఉన్నారనమాట ప్యాడింగ్ సో ఆ రోజు ఎవరికి కుదరలేదు ఆ షోలో ప్రమోషన్స్ కి రావడానికి నేను సాయి ఉన్నాం కాబట్టి మా ఇద్దరుతో అది స్కిట్ లాగా ప్లాన్ చేశారు బట్ ప్రోమో ఏం చేసి ప్రోమోలో ఏం చేశారు అంటే ఓన్లీ ఆ స్కిట్ కాకుండా ఏదైతే ఆ పార్ట్ మెయిన్ పార్ట్ ఉంటుందో ఆబ్వియస్ లా అయ్యే చేస్తారు కదా ప్రోమోస్ లా అవే సో అట్లా ప్రోమో చేశారు గన్ బా వైరల్ అయ్యింది కదా అడిగారా చాలా చాలా మంది అనుకున్నారు మీరు రిలేషన్ నిజంగా రిలేషన్ అనే అనుకున్నారు ఆ పెళ్ళైపోయింది అనుకో చాలా మంది అనుకున్నారు బట్ అవలేదు అవునా ఇప్పుడు రిలేషన్ లేవా ఏంటి ఇప్పుడు రిలేషన్ లేవా ఎంత సాయితన్న అయితే కదా నువ్వు ఎప్పుడు రిలేషన్లో లేవా అంటున్నారు ఎప్పుడు లేనా ఏది రిలేషన్ ఉందా ఉన్నాను ఎందుకు బ్రేక్ అప్ అటు సైడ్ నుంచే వద్దనుకుంటే మరి నీకు నీకు నార్మల్ గా లవ్ అంటే నీకు ఒక ఐడియా ఇది ఉంటది కదా ఇలా లవ్ చేయాలి లవ్ చేయకూడదని అవేమి నీకు తెలియదా అట్లా అట్లా తెలిస్తే మనం ఎట్లా ఎందుకు ఏం చూసావుంటే ఇలా కూర్చో ఏ ఏం లవ్ చేయాలంటే ఏం చేస్తావు ఏం చూస్తావు గా ఏం చూస్తావు ఏంటి ఈజీ ఫర్ మీ లైక్ లవ్ అనేది అది చాలా ప్రీషియస్ చాలా వ్యాల్యూబుల్ లవ్ అనేది వేస్ట్ ఇట్లా మాట్లాడడం చాలా వ్యాల్యుబుల్ కాకపోతే అంత ప్రీషియస్ థింగ్ అంత వ్యాల్యుబుల్ థింగ్ డిజర్వ్ లేని వాళ్ళు లోకి వస్తే అది ఉండదు ఇప్పుడు అదే జరిగింది అంతే లేని వాళ్ళు వచ్చారన్నమాట ఓబ్వియస్లీ ఓకే అంటే డిజర్వ్ అయి ఉంటే ఉండేవాళ్ళు కదా ఇప్పుడు ప్రెసెంట్ ఏం రిలేషన్ సింగల్స్ హ్యాపీ టు బి సింగల్ వావ్ ఎందుకు ఎందుకంటే మా మమ్మీకి చెప్పేసాను నీ ఇష్టం నువ్వు ఎవరిని చూస్తే వాళ్ళని నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లవ్ పెళ్లి ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉండే గా సో ఏదో వచ్చింది అలా దాని లవ్ అంటారు లవ్ అంటే ఇలా ఉంటది అని ఏదో అనుకుంటాం మనం ఆ ఏజ్ లో గానీ ఫోటో ఏంటిది మమ్మీకి లైక్ మా రిలేటివ్స్ లోనే చాలా మంది ఉండే అనమాట సో చాలా మంది అంటే అంతమంది కూడా వెళ్ళే కొంతమంది సో వాళ్ళు అడగడము అట్లా ఉండే కానీ మమ్మీ ఇష్టం అని చెప్పాను బట్ నాట్ నాప్ ఇప్పుడు కొంచెం ఇల్లు మొత్తం క్లియర్ చేసుకోవాలి మెయిన్ అది మా మమ్మీకి రీజన్ కూడా అదే చెప్తున్నా మమ్మీ ఫస్ట్ ఇల్లు క్లియర్ అయ్యాలి తర్వాత పెళ్లి ఇప్పుడు ఏమి అంత తొందర ఏమి లేదు అని చెప్పి ఇప్పుడైతే నాట్ ఎట్ ఆల్ ఇంట్రెస్టెడ్ ఇన్ మ్యారేజ్ అప్పుడే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకున్నప్పుడు చెప్పు మామూలుగా అప్పుడు ఇంటర్వ్యూ చేస్తావు మళ్ళీ ఇండస్ట్రీలో ఇప్పుడైనా ఇలాంటివైనా ఫేస్ చేసావా కమిట్మెంట్ లాంటి అలాంటివి ఏమన్నా నీకు ఇబ్బందులు ఎదురయ్యా అంటే ఫేస్ చేసానా అంటే డైరెక్ట్గా ఎప్పుడు ఫేస్ చేయలే ఫోన్ కాల్స్లో ఫస్ట్ నేను వెళ్ళి నెరేషన్ వినడం సో డైరెక్టర్ ఎదురుగున్నప్పుడు ప్రొడ్యూసర్ ఎదురున్నప్పుడు నెరేషన్ వినేదాన్ని ఇంటికి వచ్చాక కాల్స్ వచ్చాయి అనమాట అగ్రిమెంట్ కి ముందు గా రేపు అగ్రిమెంట్ అన్నప్పుడు ఈ రోజు నైట్ నాకు కాల్ వచ్చేది సో ఇట్లా నువ్వు అంటే క్రష్ అంట ఇంట్రెస్ట్ ఉందంట లైక్ ప్రొడ్యూసర్ గాని డైరెక్టర్ కానీ అలా కొన్ని కాల్స్ వచ్చాయి ఐ వాస్ లైక్ ఫస్ట్ లో అయితే ఫస్ట్ లో అయితే డైరెక్ట్ గా ఒకసారి అడిగే ఎవరు డైరెక్ట్ ఇలా కూర్చొని మాట్లాడను కమిట్మెంట్ అనగానే వాజ్ లైక్ నేను చాలా కమిట్మెంట్ ఉంటాను చాలా హార్డ్ వర్క్ చేస్తాను దానికోసం ఇట్లా చెప్పేసి నాకు తెలియదు కమిట్మెంట్ అంటే అది అవి మనకి తెలియదు మనం ఏంటి మనం చదువు కాలేజ్ వచ్చాం కదా కమిట్మెంట్ ఇవన్నీ అంటే మనం చాలా కమిట్మెంట్ గా ఉంటాం హార్డ్ వర్క్ చేస్తారా అని అడుగుతున్నారే మనం ఉంటాము అంటే ఇలా ఉంటది అలా ఉంటది అని తర్వాత చెప్తే ఏం కమిట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అడిగాను లేదు దీన్ని కమిట్మెంట్ అంటారు అంటే అక్కడే ఒక డైరెక్టర్ అని కొట్టి మరి నేను బయటకు వచ్చాను ఆ డైరెక్టర్ పేరు అడగద్దు నేను చెప్పను ఓకే పెద్ద కాదు ఇప్పుడు నువ్వు సినిమాలకి చాన్సల్ రావాలంటే ఎవరినని వెళ్ళి డైరెక్టర్ ఆఫర్లు అడుగుతావా అడగను అడవు అడగకపోతే ఆఫర్స్ రావు కదండీ ఎలా చెప్తావు నువ్వు నార్మల్ సినిమాలని మనకి ఎలా కాల్స్ వచ్చాయ్ నేను అడగలేదు వస్తాయి అంటే గా చూస్తారు కదా ఇప్పుడు అలా అయితే నేను ఇంకా రిలీజ్ కానీ మూవీస్ చూసి కూడా అంటే డబ్బింగ్ థియేటర్స్ కి కొంతమంది డైరెక్టర్స్ వస్తారు లేకపోతే ఏదన్నా ఉంటారు వాళ్ళు చూపించుకుంటారు కదా క్లిప్స్ అరే అమ్మాయి బాగుంది అని నాకు ఆఫర్స్ వచ్చినాయి కూడా ఉన్నాయి ఎన్ని కంటిన్యూగా నేను టీవీ షోస్ చేస్తుండే సీరియల్స్ చేస్తుండే మూవీస్ చేస్తుండే వెబ్ సిరీస్ చేస్తుండే బట్ కరెక్ట్ బ్రేక్ అయితే రాలేదు ఎందుకు తెలియదు నువ్వు అంటే నువ్వు స్టోరీ వినవా నార్మల్ గా వింటాను మరి స్టోరీ చెప్తాను నీకు నచ్చుతుంది నువ్వు ఓకే చెప్తావు స్టోరీ చెప్పడం బాగా చెప్తారు బట్ తీసాక ఎలా ఉంటది అక్కడ ట్వంటీ ఫోర్ క్రాప్స్ ఉంటాయి డిఓపి సరిగా తీకపోయి ఉండొచ్చు లేకపోతే డైరెక్టర్ సరిగా కన్వే చేయకపోయి ఉండొచ్చు లేకపోతే నన్ను సరిగా చూపించకపోయి ఉండొచ్చు సో అట్లా ఉంటది మంచిగా ఉమ్ ఉమ్ మంచికే యూస్ చేసుకోలేదే డైరెక్టర్ అంటే సినిమా పరంగా అదే అంటే మళ్ళీ నువ్వు లేదు ప్రోమోలే చేసుకుంటా కేబీకేజీ కేనాక్ బాయ్స్ కిలడిగల్స్ ఎందుకు ఎలిమినేట్ అయిపోయావ్ రీజన్ ఏంటి తెలియదు నాకు అడిగవా అడిగను అసలు తర్వాత కాంటాక్ట్ కొట్టజాయేలేదు ఆ నేను బాధేసింది సింది అగ్రిమెంట్లు అదే మెన్షన్ చేయలేదు ఎలిమినేషన్స్ ఉంటాయి ఇవేం మెన్షన్ చేయలేదు అండ్ ఫస్ట్ టైం ఎలిమినేషన్ ఉన్నప్పుడే షాక్ అయ్యా అప్పుడు ఇద్దరినీ చేసే సెకండ్ టైం ఒకళ్ళనే చేశారు ప్రేరణను తీసుకొచ్చి రీప్లేస్ చేశారు అర్థం కాలేదు నాకు ఏవో

నిజంగా తెలీదు అంటే సి చేస్తావా అంటే ఎవరైనా ఏమైనా చెప్తే నేను తెలీదు నమ్ముతావా అంటే అంటే ఒకళ్ళు చెప్పడం వల్ల లేకపోతే ఒకళ్ళ వల్ల తీసేశారు అంటే నేను అన్ని ఇయర్స్ చేశాను కదా వాళ్ళతోనే ఉండే నాకు చాలా సార్లు మూవీ ఆఫర్స్ వచ్చింది అంటే మూవీ షూట్ ఉన్న రోజు కూడా నాకు జబర్దస్త్ శ్రీదేవి గాని పిలుచుంటే నేను వాళ్ళకి మేనేజ్ చేసుకుని నీటి వెళ్ళేదాన్ని అంత ఇంపార్టెన్స్ ఇచ్చేదాన్ని సో అంత ఇంపార్టెన్స్ ఇచ్చే అమ్మాయిని తీసేస్తారా అంటే అది వాళ్ళే నేనైతే లైక్ నో అనే అంట దానికోసం తీసేస్తారా అని నెక్స్ట్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి ఇంకా ఇప్పుడు ప్రెసెంట్ అయితే కామాఖ్య అని ఒక మూవీ చేస్తున్నాను మంచి రోల్ అండ్ ప్రైమ్ కి ఒక మూవీ రిలీజ్ అవుతుంది శోభితా విత్ ఎంత వరకు ఉంటది అనేది తెలియదు మొన్న దేవిక అండ్ దాని చేశాను కానీ చాలా కట్ అయిపోయినాయి నా సీన్స్ సో అదే చెప్పలేము ఎప్పుడు ఏది జరిగింది అని సో ప్రెసెంట్ అయితే ఈ మూవీ అండ్ వెబ్ సిరీస్ చేస్తున్నాను అండ్ ఐమ్ ప్లానింగ్ సంథింగ్ ఫర్ మై యూట్యూబ్ ఛానల్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు సారీ ప్లీజ్ ప్లీజ్ టు మీ ఐషి ముచ్చట్లు ఇది ఖచ్చితంగా ఉంచాలి ఓకేనా

మమ్మీ తమ్ముడికి చాలా ఇంట్రెస్ట్ అంటే వాళ్ళ కోసం నేను వెళ్ళాలి అనుకుండే వాళ్ళ కోసం ఎందుకంటే వాళ్ళు చాలా అంటే ఎన్ని షోస్ వచ్చినా ఏం బిగ్ బాస్ వచ్చింది అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ లైవ్ వేస్తారు కదా అది కూడా కూర్చొని చూస్తారు అనమాట అంత ఇష్టం వాళ్ళకి అండ్ వాళ్ళు ఎప్పుడు అనేవాళ్ళు ఐ ఎవరు అంటే ఎవరో తెలియని ఫేసెస్ కూడా వెళ్తున్నాయి కొంచెం తెలుసు కదా అందరికి జనాలకి మరియు నువ్వు స్టార్ అని చెప్పట్లా అట్లీస్ట్ తెలుసు కదా ఎందుకు పిలవట్లేదు అంటే తెలియదు అని చెప్తా బట్ వాళ్ళకి ఇష్టం నన్ను ఆ బిగ్ బాస్ స్టేజ్ మీద చూడాలి అని అండ్ మై మామ్ లవ్స్ నాగాజ్నా సో ఆయన పక్కన నన్ను చూడాలి మాట్లాడాలి అని ఇష్టం నా సీజనే చాలా తెలియదు అప్పుడు అవును అసలు చాలా ఇష్టం వాళ్ళకి బిగ్ బాస్ అంటే ఇంకా నేను మా అంటే లిటరల్లీ చెప్తాం కదా మమ్మీ డ్రీమ్స్ తీర్చాలి అని ఆబ్వియస్లీ ఇది కూడా మా మమ్మీకి ఒక డ్రీమ్ లాంటిది అదేంటో తెలియదు షీ ఆల్వేస్ ఆస్క్ మీ ఎలా ఏంటి అని